జస్ట్ ఇమాజిన్ చేయండి, సైబీరియాలో మంచుతో కప్పబడ్డ యూరల్ మౌంటైన్స్. రాత్రివేళ -30 డిగ్రీల సెంటీగ్రేడ్ చలిలో తొమ్మిది మంది హైకర్స్ తమ చివరి యాత్ర మొదలుపెట్టారు. కానీ కొద్ది రోజుల తర్వాత వారందరూ మృతదేహాలుగా మాత్రమే కనబడ్డారు. అది కూడా సాధారణంగా కాదు, భయంకరమైన వివరణ లేని పరిస్థితుల్లో. అది 1959 ఫిబ్రవరిలో ఐగోర్ డయాల్టోన్ అనే లీడర్తో తొమ్మిది మంది ఎక్స్పీరియన్స్డ్ హైకర్స్ ట్రిప్ స్టార్ట్ చేశారు. కానీ వారు బేస్కి తిరిగి రాలేదు. సర్చ్ టీం వెళ్ళినప్పుడు వారి టెంట్ లోపల నుండి కత్తిరించబడింది. అంటే వాళ్ళు బయటకు పరిగెత్తి వెళ్ళడానికి డిస్పరేట్ అయ్యారు. అప్పుడే మొదలైంది రహస్యం. హైకర్స్ bodies విడివిడిగా దూరం దూరంలో దొరికాయి. కొందరు దుస్తులు లేకుండా సాక్స్ మాత్రమే వేసుకుని, అంటే హైపోథెర్మియా వల్ల హాలోజినేషన్ జరిగి ఉండొచ్చని ఒక థియరీ అక్కడ. కానీ షాకింగ్ విషయం ఏమిటంటే ఒకరికి స్కల్ కంప్లీట్లీ క్రాష్డ్ అయింది, ఇంకొకరికి చెస్ట్ బోన్ ముక్కలయ్యాయి. కానీ బయట ఎలాంటి ఇంజూరీస్ లేవు. ఇద్దరికి కళ్ళు పోయాయి, ఒకరికి టంగ్ మిస్సింగ్. ఇక వారి క్లాత్స్ పై రేడియేషన్ అధికంగా ఉంది. ఆ రాత్రి దగ్గరలో ఉన్న విలేజర్స్ ఏం చెప్పారంటే ఆకాశంలో ఆరెంజ్ అండ్ రెడ్ లైట్స్ కనిపించాయని. సోవియట్ గవర్నమెంట్ కూడా ఇన్వెస్టిగేషన్ సీక్రెట్గా పెట్టింది. అలాగే చాలా ఫాస్ట్గా కేసుని క్లోజ్ చేసేశారు. కారణం ఏమిటంటే అన్నోన్ కంపెలింగ్ ఫోర్స్ అని మాత్రమే చెప్పారు. ఇక ఇప్పటి వరకు ఈ కేసులో వచ్చిన థియరీస్ ఏమిటంటే ఎవలాంచ్ అంటే మంచు కొండ కూలిపోవడం, military secret experiments, paranormal forces లేదా UFO activity. కానీ ఇవేవి అన్ని క్లూస్ని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాయి. ఎవలాంచ్ అయితే ఎముకలంతా సివియర్గా ఎలా బ్రేక్ అయ్యాయి? అండ్ వైల్డ్ యానిమల్స్ అయితే రేడియేషన్ ఎక్కడి నుండి వచ్చింది? ఇక హ్యూమన్ అటాక్ అయితే టెంట్ లోపల నుండి ఎందుకు కత్తిరించారు? ఇక ఈ ఇన్సిడెంట్ ఇప్పటి వరకు ఒక అన్సాల్వ్డ్ మిస్టరీ. 60 సంవత్సరాలు గడిచినా నిజం బయటపడలేదు. ఆ హైకర్స్కి నిజంగా ఏం జరిగిందనేది ఎవరూ చెప్పలేకపోయారు. కానీ ఇలాంటివి ఇంకా చాలా రహస్యాలున్నాయి. వాటి గురించి మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే తర్వాత రహస్యం మిమ్మల్ని ఊహించని లోకాల్లోకి తీసుకెళ్తుంది. Thanks for watching.